Narasapuram లో రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇవ్వొద్దు అని Jagan కోరితే BJP ఎందుకు సరేనంటుంది? Jagan రాజకీయ నాయకుడైతే BJPని నడిపిస్తున్న మోదీ, అమిత్ షాలు రాజకీయాలే ఊపిరిగా జీవిస్తున్న నేతలు. అధికారం దక్కుతుంది అనుకుంటే ఎలాంటి రాజకీయాలను అయినా చేయడానికి వాళ్ళెప్పుడూ రెడీగా ఉంటారు. పార్టీలను చీల్చగలరు, అవసరమైతే ప్రభుత్వాలనే కూల్చగలరు. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లోనూ BJPని అధికారంలోకి తీసుకురావాలి అన్నదే మోదీ, అమిత్ షాల పంతం, ధ్యేయం. అలాంటి మనస్తత్వం ఉన్న మోదీ, అమిత్ షాలు Jagan కోరారు అని Narsapuram లో రఘురామకృష్ణరాజుకు టికెట్ ఇవ్వకుండా ఎలా ఉంటారు? అవినీతి అక్రమాస్తుల కేసు ఉన్న సుజనా చౌదరి, గాలి జనార్దన్ రెడ్డి వంటి వాళ్ళనే BJPలో చేర్చుకున్న ఆ పార్టీ సునాయాసంగా ఓ ఎంపీ సీటు వస్తోంది అనుకుంటే రఘురామకృష్ణరాజును ఎందుకు పక్కన పెడుతుంది? మీరే ఆలోచించండి. పోనీ Jagan చెప్పినట్టు చేయాలంటే BJPకి కూడా ఇంకేదైనా లాభం ఉండి తీరాలి కదా. లాభం లేనిదే ఒక అడుగు తీసి మరో అడుగు వేయని పార్టీ BJP. సో రఘురామకృష్ణరాజుకు Narsapuram టికెట్ ఇవ్వకుండా ఉంటే నా నుంచి మీకు కలిగే లాభం ఇదే అంటూ BJP పెద్దలకు Jagan ఇచ్చిన ఆఫర్ ఏమిటి అనే దాని గురించి సర్వత్రా చర్చనీయాంశం అవుతుంది. అవును, BJPకి Jagan ఊహించని ఆఫర్ ఇచ్చి ఉంటారు. ఆ ఆఫర్ నచ్చింది కాబట్టే BJP కూడా రఘురామకృష్ణరాజును పక్కన పెట్టేసింది. ఆ పార్టీ సీనియర్ నేత Bhupathiraju Srinivasa Varma కు టికెట్ ఇచ్చింది. ఇంతకీ Jagan ఇచ్చిన ఆఫర్ ఏమిటి, తెర వెనక ఏం జరిగింది అన్నది ఇప్పుడు చూద్దాం. జాతీయ పార్టీలతో ప్రాంతీయ పార్టీలకు ఎప్పుడూ అవసరమే. నేరుగా పొత్తులు పెట్టుకోకపోయినా జాతీయ పార్టీలతో ఖచ్చితంగా ఏదో ఒక సమయంలో లోపాయికారీ ఒప్పందం చేసుకోవాల్సిన పరిస్థితి ఎంత పెద్ద రాజకీయ నాయకుడికైనా తప్పనిసరి. ఇప్పుడు Jaganకు BJPతో ఆ అవసరం వచ్చినట్టే గతంలో ఎన్టీఆర్ గారు కూడా బద్ధ శత్రువులా భావించే కాంగ్రెస్ పార్టీతో లోపాయికారీ ఒప్పందం పెట్టుకున్నారు. అవును, ఇది ముమ్మాటికి నిజం. ఆనాడు అలాంటి అవసరం ఒకటి ఎన్టీఆర్కు ఏర్పడింది. ఆ అవసరం తీరాలంటే కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ సహకారం తప్పకుండా కావాల్సి ఉంది. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని కకావికలం చేసిన ఎన్టీఆర్కు కాంగ్రెస్ పార్టీ మాత్రం ఎందుకు సహకరిస్తుంది? అందుకే ఎన్టీఆర్ నుంచి ఓ ప్రపోజల్ వెళ్ళింది. కాంగ్రెస్ నుంచి కూడా కొన్ని కండిషన్లు వచ్చాయి. ఆ కండిషన్లకు ఎన్టీఆర్ కూడా ఓకే చెప్పారు. ఇంతకీ కాంగ్రెస్తో ఎన్టీఆర్ లోపాయికారీ ఒప్పందం కుదుర్చుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందనే డౌటు మీకు వచ్చిందా? అక్కడికే వెళ్దాం. 1982 సంవత్సరంలో ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీని పెట్టారు. ఆ తర్వాత 9 నెలలకే ఎన్నికలు వచ్చాయి. 1983 ఎన్నికల్లో భారీ మెజార్టీతో ఎన్టీఆర్ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ముఖ్యమంత్రి అయిన కొన్నాళ్ళకే ఆయన హార్ట్ ఆపరేషన్కు అంటూ అమెరికాకు వెళ్లారు. తిరిగి వచ్చేసరికి రాష్ట్రంలోని అధికారం, సీఎం పీఠం నాదెండ్ల భాస్కర్రావు పరమయ్యాయి. ఇదేంటని ప్రశ్నిస్తే తన పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు కూడా ఎన్టీఆర్కు మద్దతుగా నిలవని పరిస్థితి. కొందరు ఎమ్మెల్యేలు మాత్రమే ఎన్టీఆర్ వైపు నిలిచారు. దీంతో ఎన్టీఆర్కు ఆగ్రహం తనుకొచ్చింది. రోడ్డెక్కారు. మళ్ళీ చైతన్య రథాన్ని ఎన్టీఆర్ బయటకు తీశారు. నాకు అన్యాయం జరిగింది, మీరు గెలిపించింది నన్నైతే కేంద్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వాన్ని హైజాక్ చేసేసింది అంటూ రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. హార్ట్ ఆపరేషన్ చేయించుకొని రెస్ట్ తీసుకోవాల్సిన మనిషి ఇలా ప్రజల మధ్యకు వచ్చేసరికి తెలుగు ప్రజల మనసు కరిగిపోయింది. వాళ్ళు కూడా ఎన్టీఆర్తో పాటు రోడ్డెక్కారు. ఢిల్లీ వీధులను ఆ నిరసన తెగలు తాకాయి. చివరకు ఇందిరమ్మ వెనక్కు తగ్గాల్సిన పరిస్థితి వచ్చేసింది. మళ్ళీ ఎన్టీఆర్ఏ ముఖ్యమంత్రి అయ్యారు. అయితే ఎన్టీఆర్ రెండోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెల్యేలు మాట వినడం మానేశారు. ఎమ్మెల్యేలు ఎన్టీఆర్నే లెక్క చేయని పరిస్థితి. మా వల్లే మీరు ముఖ్యమంత్రి అయ్యారు, మేము సపోర్ట్ చేసాం కాబట్టి మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అయ్యారన్న అహంతో చాలామంది ఎమ్మెల్యేలు ప్రవర్తిస్తూ వచ్చారు. దీన్ని గమనించిన ఎన్టీఆర్ ఇలాంటి వాళ్లకు సరైన గుణపాఠం చెప్పాలని ఫిక్స్ అయ్యారు. అదే సమయంలో 1984 సంవత్సరం అక్టోబర్ 31వ తారీఖున ఆనాటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు హత్యకు గురయ్యారు. అదే రోజు సాయంత్రం రాజీవ్ గాంధీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు కూడా. ఇందిరాగాంధీ హత్య తర్వాత దేశవ్యాప్తంగా కాంగ్రెస్పై సానుభూతి పెల్లుబుక్కుతున్న రోజులవి. ప్రధానమంత్రి హోదాలో 1984 సంవత్సరం నవంబర్ నెలలో ఏపీ పర్యటనకు రాజీవ్ గాంధీ వచ్చారు. తుఫానుకు దెబ్బతిన్న నెల్లూరు జిల్లా సందర్శనకు నవంబర్ 14, 15 తేదీల్లో ప్రధాని రాజీవ్ గాంధీ వచ్చారు. ప్రత్యర్థి పార్టీ అయినా సరే ప్రధాని హోదాలో వచ్చారు కాబట్టి ఎన్టీఆర్ గారు రాజీవ్ గాంధీకి సాదర స్వాగతం పలికారు. ఆయన పర్యటనలో పాల్గొన్నారు కూడా. అదే సమయంలో మీతో కొన్ని విషయాలు మాట్లాడాలంటూ రాజీవ్ గాంధీతో ఎన్టీఆర్ చెప్పారు. తర్వాత మాట్లాడదామంటూనే మరుసటి రోజే మద్రాసు భవన్లో రాజీవ్ గాంధీ, ఎన్టీఆర్ రహస్య సమావేశంలో పాల్గొన్నారు. వారితో పాటుగా ప్రభుత్వ అధికారులు మాత్రమే కొందరు ఉన్నారు. ఎన్టీఆర్కు అత్యంత సన్నిహితంగా మెలిగే ప్రభుత్వ అధికారులు మరో ఇద్దరు మాత్రమే ఆ మీటింగ్లో ఉన్నారు. నేను ప్రభుత్వాన్ని రద్దు చేయాలనుకుంటున్నాను, మళ్ళీ ఎన్నికలకు వెళ్లాలనుకుంటున్నాను, దానికి మీ సహకారం కావాలి, కేంద్ర సహకారం కావాలన్నది ఎన్టీఆర్ ప్రపోజల్. ఆ ప్రపోజల్ విన్న రాజీవ్ గాంధీ నిజంగానే షాక్ అయ్యారు. దేశమంతటా కాంగ్రెస్ వేవ్ ఉంది, తల్లి ఇందిరాగాంధీ గారిని చంపారన్న సెంటిమెంట్ ఉంది, ఏపీలోని జనాలు కూడా అందుకు మినహాయింపు కాదు. ఇప్పుడు ఏపీలో ఎన్నికలు వస్తే ఖచ్చితంగా మా పార్టీ గెలుస్తుందని రాజకీయాల్లో ఉన్న చర్చ. మరి ఇలాంటి సమయంలో ఎన్టీఆర్ అసెంబ్లీని రద్దు చేస్తానంటున్నాడేంటి అని రాజీవ్ గాంధీ ఆశ్చర్యపోయారు. ఇది కూడా ఒకందుకు మంచిదేనని భావించి అందుకు ఓకే చెప్తూనే ఎందుకైనా మంచిదని కొన్ని కండిషన్లు కూడా పెట్టారు. రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ఎలాగో కేంద్రంలో మేమే అధికారంలోకి వస్తాము, కాకపోతే రాజకీయాలకు పూర్తిగా కొత్తవాడినైన నాకు మీ రాష్ట్రం నుంచి సీనియర్లైన పివి నరసింహారావు, జలగం వెంగళరావు, పి శివశంకర్ల అవసరం ఉంది. వాళ్ళు ఎలాగైనా సరే ఇక్కడ గెలవాలి అన్నది రాజీవ్ గాంధీ పెట్టిన మొదటి కండిషన్. ఇక మరో కండిషన్ కూడా ఉంది. దేశవ్యాప్తంగా మీకు మంచి గుర్తింపు అయితే వచ్చింది. ఆ గుర్తింపును ఇతర రాష్ట్రాల్లో ఉన్న ప్రాంతీయ పార్టీలు వాడుకోవాలి అనుకుంటున్నాయని మాకు తెలిసింది. ఏపీలో తప్ప మీరు ఇంకే రాష్ట్రంలోనూ ఇతర పార్టీలకు ప్రచారం చేయడానికి వీల్లేదు అన్నది రాజీవ్ గాంధీ పెట్టిన రెండో కండిషన్. ఇక ముచ్చటగా మూడో కండిషన్ కూడా మరొకటి ఉంది. రేపు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పార్టీలు మారిన ప్రజాప్రతినిధులపై అనర్హత వేటు వేయటం గురించిన బిల్లును ఒకదాన్ని ప్రవేశపెట్టాలి అనుకుంటున్నాము, దానికి మీ పార్టీ సపోర్ట్ కావాలి అన్నది రాజీవ్ గాంధీ పెట్టిన మూడో కండిషన్. ఈ మూడు కండిషన్లకు ఎన్టీఆర్ ఓకే అనేశారు. ఆ వెంటనే ఎన్టీఆర్ తన ప్రభుత్వాన్ని రద్దు చేస్తున్నట్టు గవర్నర్కు తెలిపి తన రాజీనామా పత్రాన్ని కూడా సమర్పించారు. ఆ తర్వాత కొద్ది రోజులకే అంటే 1984 సంవత్సరం డిసెంబర్ నెలాఖరులోనే ముందుగా పార్లమెంట్ ఎన్నికలు జరిగాయి. ఆ తర్వాత 1985 మార్చి నెలలో ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు జరిగాయి. తనకు వ్యతిరేకంగా ప్రవర్తించిన ఎమ్మెల్యేలకు ఈసారి ఎన్టీఆర్ టికెట్ ఇవ్వలేదు. వాళ్ళందరినీ బయటకు గెంటేసినంత పనిచేశారు. కొత్త వాళ్ళకే ఎన్టీఆర్ టికెట్లు ఇచ్చి మరీ గెలిపించారు. 1983 ఎన్నికల్లో టీడీపీకి 201 అసెంబ్లీ సీట్లు వస్తే 1985లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో 202 అసెంబ్లీ సీట్లు వచ్చాయి. మిత్రపక్షాలకు కూడా మరో 40 సీట్లు పైగా వచ్చాయి. కాంగ్రెస్ పార్టీ ఆ ఎన్నికల్లో 50 అసెంబ్లీ సీట్లకే పరిమితమైంది. అయితే రాజీవ్ గాంధీకి ఇచ్చిన మాట ప్రకారం 1984 డిసెంబర్లో జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో హన్మకొండలో పోటీ చేసిన పీవీపై bjp నుంచి చందుపట్ల జగ్గారెడ్డిని ఎన్టీఆర్ బరిలోకి దించారు. పీవీ లాంటి దిగ్గజాన్ని జగ్గారెడ్డి లాంటి రాజకీయ అర్భకుడు ఢీకొనడం సాధ్యమా అని అప్పట్లో అందరూ భావించారు. కానీ పీవీ అనూహ్య రీతిలో ఓటమి పాలయ్యారు. మరో కాంగ్రెస్ దిగ్గజం జలగం వెంగళరావుపై ఖమ్మంలో సిపిఎం అభ్యర్థిని ఎన్టీఆర్ బరిలోకి దించారు. అక్కడ కూడా తమ్మినేని వీరభద్రం గెలుపొందడం విశేషం. మెదక్లో సీనియర్ కాంగ్రెస్ నాయకుడు పి శివశంకర్ పోటీ చేశారు. ఆయన అప్పట్లో కేంద్ర మంత్రి. శివశంకర్ పైన టీడీపీ అభ్యర్థిగా మాణిక్ రెడ్డిని బరిలోకి దించారు. ఎన్టీఆర్ ప్రచారానికి కూడా వెళ్ళలేదు. కానీ అనూహ్య రీతిలో అక్కడ కూడా టీడీపీ విజయం సాధించింది. దేశవ్యాప్తంగా ఇందిరాగాంధీ హత్య సానుభూతి పవనాలతో కాంగ్రెస్కు 414 ఎంపీ సీట్లు వస్తే ఏపీలో మాత్రం కాంగ్రెస్కు భారీ శాఖ తగిలింది. 30 ఎంపీ సీట్లను గెలుచుకుని పార్లమెంట్లో ప్రధాన ప్రతిపక్ష పాత్రను టీడీపీ పోషించింది. ఇది చరిత్ర. అంటే రాజకీయ అవసరాల కోసం ఎన్టీఆర్ అంతటి వాడే కాంగ్రెస్తో లోపాయికారీ ఒప్పందాన్ని కుదుర్చుకోక తప్పలేదు. 1984లో ఎన్టీఆర్ చేసిన పనిని సరిగ్గా 40 ఏళ్ల తర్వాత ఇప్పుడు jagan చేశారా అనిపిస్తుంది. రఘురామకృష్ణరాజుకు సిగిటును దక్కకుండా చేసేందుకు బీజేపీతో jagan లోపాయికారీ ఒప్పందాన్ని narasapuram పార్లమెంట్ సీటు పరిధిలో చేసుకున్నారా అన్న అనుమానం కూడా కలుగుతుంది. ఆనాడు రాజీవ్ గాంధీ పెట్టిన కండిషన్లకు ఎన్టీఆర్ ఒప్పుకున్నట్టే ఇప్పుడు బీజేపీకి కూడా లబ్ధి చేకూరేలా jagan ఏదైనా చేసి ఉంటారన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. అయితే రఘురామకృష్ణరాజునే పక్కన పెట్టేంతలా బీజేపీకి jagan ఇచ్చిన ఆఫర్లు ఏంటా అని ఆరా తీస్తే నరసాపురంలోనే ఒక విషయం అయితే క్లారిటీగా కనిపిస్తుంది. ఆనాడు ఎన్టీఆర్ కాంగ్రెస్ దిగ్గజాలపై బలహీన అభ్యర్థులను బరిలోకి దించారు కదా, సేమ్ టు సేమ్ నరసాపురంలో వైసీపీ తరపున ఓ బలహీన అభ్యర్థిని బరిలోకి దించుతామని, అక్కడ bjp అభ్యర్థి గెలుపునకు సహకరిస్తామని jagan ఆఫర్ ఇచ్చి ఉండవచ్చు. మీరు ఏం చేయనక్కర్లేదు, మీ పార్టీ అభ్యర్థి కూడా పెద్దగా ఖర్చు చేయనక్కర్లేదు, మా పార్టీ నుంచి బలహీన అభ్యర్థిని బరిలోకి దించుతాము, నేను ప్రచారానికి కూడా రాను, ఆ సీటుపై మేము అస్సలు ఫోకస్ పెట్టము, ఆ సీటును బీజేపీయే గెలిచేలా చేస్తామంటూ jagan కనుక ఆఫర్ ఇచ్చి ఉంటే దానికి bjp తప్పకుండా ఓకే చెప్పి తీరుతుంది. కష్టపడకుండానే ఎంపీ సీటు వస్తుంటే bjp మాత్రం ఎందుకు ఓకే చెప్పదు? ఒక్కసారి అక్కడ వైసీపీ అభ్యర్థి ఎవరా అని చూస్తే, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏమిటి అని ఆలోచిస్తే jagan ఇదే ఆఫర్ను ఇచ్చి ఉంటారన్న నమ్మకం అయితే కలుగుతుంది. narasapuram పార్లమెంట్ సీటులో వైసీపీ అభ్యర్థిగా గూడూరి ఉమాబాల పోటీ చేస్తున్నారు. ఆమె వృత్తిరీత్యా లాయర్, బీసీ సామాజిక వర్గానికి చెందిన మహిళ. భర్త పేరు గూడూరి జగదీష్. ఆమె తండ్రి పేరు పంపన చంద్రశేఖర్ కూడా ప్రముఖ లాయరే. జిల్లా వైసీపీ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా, చిన్న తిరుమల ప్రసిద్ధి పొందిన ద్వారకా తిరుమల దేవాలయం ట్రస్టీగా గూడూరి ఉమాబాల పనిచేశారు. గూడూరి ఉమాబాల తండ్రి పంపన చంద్రశేఖర్ గతంలో కౌన్సిలర్గా, భీమవరం మున్సిపల్ వైస్ చైర్మన్గా కూడా పనిచేశారు.
ఇక భర్త గూడూరు జగదీష్ పలు కాలేజీల్లో ప్రొఫెసర్గా పనిచేశారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్లోను, ఆ తర్వాత వైసీపీలోను ఓ సాధారణ కార్యకర్తగా గూడూరి ఉమాబాల పనిచేస్తూ వచ్చారు. జిల్లా స్థాయి నేతగా ఎదిగారు. కానీ గతంలో ఎప్పుడూ కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా కూడా పనిచేసిన దాఖలాలు లేవు. రాజకీయ కుటుంబం కూడా వీరిది కాదు. ఓ వర్గాన్ని అంటూ పెంచి పోషించేంత ఆర్థిక బలం కూడా ఈమెకు లేదు. అయినప్పటికీ ఆమెకు ఎంపీ టికెట్ను కేటాయిస్తూ jagan నిర్ణయం తీసుకోవడంపై అక్కడ వైసీపీలోని నేతలే విస్తుపోయిన పరిస్థితి. ఆర్థికంగా బలహీనమైన నేత, రాష్ట్ర స్థాయిలో గుర్తింపు పొందిన నేత కూడా కాదు. కాబట్టి ఆమె ఇక్కడ గెలవడం కష్టమే అన్నది వైసీపీ వర్గాల్లో వినిపిస్తున్న మాట. సో దీన్ని బట్టి చూస్తే బలహీనమైన అభ్యర్థిని jagan కావాలని బరిలోకి దించారేమో అన్న అనుమానం అయితే కలుగుతోంది. ఇదండి narasapuram సీటు విషయంలో జరిగిన తెర వెనక పాలిటిక్స్ గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.